హలో అండి అందరికీ, welcome to my channel M B vlogs అండి. ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు పూజ చేసుకుంటున్నా. ఈరోజు vlog ఏంటంటే, నేను ఇంట్లో నా పూజా విధానం ఎలా చేసుకుంటాను పూజ అనేది మీకు vlog రూపంలో చూపించాలనుకుంటున్నా. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీ లైక్ మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. పూజ కోసం అయితే ఇప్పుడే పువ్వులు తెచ్చుకున్నా. చెప్పా కదా మా ఇంట్లో పువ్వులు లేవు, చెట్లన్నీ పోయినాయి అని. ఇప్పుడు పక్కన తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర పువ్వులు తెచ్చుకున్నా. ఏమేమి పువ్వులు తెచ్చుకున్నానో మీకు చూపిస్తానండి. ఇదిగో తెల్ల మందారాలు, గన్నేరు పూలు, చక్రం పూలు. ఇవి ఇప్పుడు మాల కడతా, దండ కడతా. పత్రి ఆకేమో మన ఇంట్లో ఉండే చెట్టుదే. ఇంకా గరక తెచ్చుకున్నా. ఈరోజు లక్ష్మీ గణపతికి చేసుకుంటా కాబట్టి నేను పూజ గరక అయితే తెచ్చుకున్నాను. గరక, పత్రి. పత్రి అనేది లక్ష్మీదేవికి, శివుడికి, వినాయకుడికి చాలా ఇష్టం అన్నమాట. ఎన్ని పువ్వులు పెట్టకపోయినా కూడా పత్రి ఆకు అనేది ఒక్కటి పెట్టినా కూడా అంత పుణ్యం వస్తుందన్నమాట. అందుకే ప్రతిరోజు పూజలో నేను పత్రి ఆకు కంపల్సరీ వాడతానన్నమాట. ఇంక ఇవి ఇప్పుడు మొత్తం దండ కట్టేస్తా. ఇప్పుడైతే మనం దేవుడి పటాలకి ప్రతిరోజు కూడా దేవుడి ఫోటోలు అయితే కడగనండి నేను. ఫొటోస్ కాబట్టి రోజు కడగను, విగ్రహాలు ఉంటే కడుక్కోవచ్చు. ఇలా నీళ్ళతోటి మాత్రం ఇలా గంగాజలంతో నేను ఆ దేవుడి దగ్గర పెట్టుకునే నీళ్ళు కూడా మీది నీళ్ళు వాటిలల్లో కొన్ని బాసర వెళ్ళినప్పుడు గంగ వాటర్ తెచ్చుకుంటా, గంగ నీళ్ళు అవి కలిపి ఇలా దేవుడి ఫోటోలకు వేసి అన్నిటికీ కూడా అన్ని దేవుడి ఫోటోలకు కూడా ఇలా పూలతోటి అలంకరించుకుంటా. నాకు చాలా ఇష్టం అనమాట ఎక్కువ పూలు పెట్టడం. పువ్వులు లేనప్పుడు మాత్రమే అలా తక్కువగా పెడతాను అనమాట. ఇంకా వినాయకుడికి మాత్రం మా ఇంట్లో పెద్ద వినాయకుడి ఫోటో అయితే ఏం లేదండి, చిన్న వినాయకుడిది ఉంది. అక్కడే నేను గరక పెట్టాను. గణపయ్యకి గంధం బొట్టు పెట్టి కుంకుమ గంధంతో గనక గణపయ్యని పూజించుకున్నాను. ఇంకా అన్ని ఫోటోలు కూడా ఇలా పువ్వులు అయితే పెట్టుకున్నానండి. పువ్వులు, బిల్వపత్రి, ఆ పత్రి ఆకంటే చాలా ఇష్టం అన్నమాట శివుడికి, లక్ష్మీదేవికి, వినాయకుడికి, ఇట్లా అమ్మవార్లకి పత్రి అనేది, పత్రి అంటేనే అమ్మవారితో సమానం అన్నమాట. అన్ని దేవుళ్ళకి ఇలా పెట్టేసుకొని ఇంకా మనం దీపారాధన కుందులకు కూడా ఇక పువ్వులు ఉంటే ఇలా అలంకరించుకుంటాను అనమాట. పూజ గది ఎంత అందంగా ఉంటే నాకు అంత ఇష్టం అనమాట. ఉన్నంతలోనే ఇలా చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. ముందుగా అయితే నాకు దీపం వెలిగించేటప్పుడు కూడా ముందుగా మనం డైరెక్ట్ అగ్గిపుల్లతో దీపం వెలిగించకూడదండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. ఇగో ఇలా అగరబత్తికి వెలిగించుకొని, లేదా క్యాండిల్ ఉంటే క్యాండిల్కి వెలిగించుకొని ఇలా వెలిగించుకోవాలి.
దీపం వెలిగించుకున్న తర్వాత నేను ఇట్లా పసుపు కుంకుమతోటి దీపానికి అయితే ఇలా బొట్లు పెట్టుకుంటున్నా. కొంచెం అక్షింతలు కూడా వేయాలి దీపాలకి. ఇంకా ప్రతిరోజు సింపుల్గా ఇలా చేసుకునే పూజా విధానం ఇది. ఇంకా అన్ని దేవుళ్ళకి ధూపం చూయించేసి అన్ని దేవుళ్ళకి కూడా ధూపం చూయించుతున్నా. నేను ఇంకా ప్రతిరోజు కూడా ఇలానే చేసుకుంటానండి. పూజ అనేది ప్రశాంతంగా చేసుకుంటే నా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందని చెప్పాను కదా. కొంచెం వీడియోని స్పీడ్లో పెట్టాను అనమాట నేను. ఇంకా ఇలానండి. ఇంకా ఇంట్లో అయితే విగ్రహాలు లేవు, రెంట్ హౌస్ కాబట్టి నేను ఏం తీసుకోలేదు. ఇంకా నేను వినాయకుడికి ఇష్టమైన బెల్లం నైవేద్యంగా పెట్టాను ఈరోజు. ఇప్పుడు హారతి పాట పాడుకుందాం. మంగళమణి మంగళమణి మంగళమనరి మంగళమణి పాడరే గణనాథునకు, జయ మంగళమణి పాడరే గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరి మంగళమణి పాడరే గణనాథునకు, శుభమంగళమణి పాడరే గణనాథునకు. ముత్యాల హారతులు మోదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను, ముత్యాల హారతులు మోదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరి మంగళమణి పాడరే గణనాథునకు, జయ మంగళమణి పాడరే గణనాథునకు. ఇలా ఒక బిట్టు పాడుకొని మంగళహారతి నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే వేడుకుంటానండి. మనస్తృప్తిగా దండం పెట్టుకుంటాను నేను. ఇలా దండం పెట్టుకొని పూజ ప్రశాంతంగా ముగించుకుంటాను. ఇంకా ఆ దేవుడి ముందు నేను చాలా అండి నా మనసులో బాధలన్నీ నేను చెప్పుకునేది ఉందంటే అది దేవుడి ముందే చెప్పుకుంటానండి. అలా చెప్పుకోవచ్చో చెప్పుకోకూడదో నాకు తెలీదు, కానీ నేనైతే ఎవరికి కూడా చెప్పుకోను, దేవుడికే చెప్పుకుంటానండి. ఇలా ప్రశాంతంగా పూజ అయితే ఇలా చేసుకుంటాను నేను. ఇప్పుడు ఇంట్లో పూజ అంతా చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మళ్ళీ బయట తులసమ్మ దగ్గర చేసుకుంటాను అనమాట. అంటే ఇంట్లో పూజ ముగించిన తర్వాతే ఇంట్లో హారతి ఇచ్చుకున్నాక తులసమ్మ దగ్గరికి వెళ్తాను అనమాట. నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడానికి వెళ్తాను. చాలాసేపు నేను చాలాసేపు ఇట్లా మనస్తృప్తిగా నేను దేవుడి దగ్గర ఇలా ప్రశాంతంగా ఇలా దేవుడి ముందు నేను దండం పెట్టుకుంటానండి. నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు మాత్రం నాకు ఇలాగే ఇష్టం అన్నమాట. ఇంకా మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా చేసుకుంటాను. ఈ రోజు అనే వీడియో కోసం అనే కాదు, నేను ప్రతిరోజు కూడా ఇలానే చేసుకుంటానండి. ప్రతిరోజు కూడా నేను ఇప్పుడు ఇంట్లో పూజ అయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడానికి వచ్చానండి. ప్లీజ్ నేను మాత్రం సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను కనుక నేను కుడి చేత్తోటే పూజ చేస్తున్నాను, ఎడమ చేత్తో కాదు. అది సెల్ఫీ వీడియో కావడం వల్ల మీకు ఎడమ చేయిలాగా కనిపిస్తుంది. ఎందుకంటే టైంకి ఇంట్లో వీడియో తీసేవాళ్ళు లేక నేను ట్రైపాడ్కి పెట్టుకొని ఇలా చేస్తున్నాను. ఏ ప్రతి ఒక్కటి కూడా నేను కుడి చేత్తోటే చేశానండి, మళ్ళీ ఎడమ చేయి అనొద్దు.
ఇంకా చక్కగా నేను ముందే తులసమ్మ దగ్గర అంతా గద్దెంతా కడిగేసుకొని బొట్లు పెట్టి ముగ్గులు వేసి పెట్టుకుంటానండి. పువ్వులు పెట్టేసుకొని ఇలా ఇంకా గాలి వస్తుంటుంది కదా, అందుకే అలా ఇటుకలు పెట్టి ఇట్లా అడ్డం పెట్టుకుంటానండి. గాలికి దీపం ఆగాలి కదా. మళ్ళీ ఈ హారతి ధూపం వేసింది కూడా ప్రతి ఒక్కటి కూడా కుడి చేతితోటనండి, మీకు ఎడమలాగా కనిపిస్తుంది, ప్లీజ్ ఏమనుకోవద్దు, సెల్ఫీ వీడియో అది. ఇంకా చక్కగా అమ్మవారికి మీది నీళ్ళు పోసి తులసమ్మకైతే నేను ఎక్కువగా అయితే నేను పసుపు కుంకుమలు పెట్టనండి, ఎందుకంటే పురుగు పడుతుంది కనుక ఒక్క ఆకుకు మాత్రమే పెడతానన్నమాట. ఇంకా మిగతాదంతా పూలతోటే తులసమ్మని అలంకరించుకుంటా. ఇలా తులసమ్మ దగ్గర సింపుల్గా ఇలా పూజ చేసేసుకుంటానండి. ఇలా చేసుకొని అమ్మవారికి పెట్టిన ఆకుకి పసుపు కుంకుమ మంగళసూత్రాలకు పెట్టుకొని ఇలా ప్రదక్షిణ చేసుకుంటా. ఇది కూడా కుడివైపే తిరిగానండి, ఎడమ వైపు కాదు. ఎందుకంటే అసలు ఈ వీడియో పెట్టొద్దు అనుకున్నా, ఇంకా పెట్టాలి, పూజలో అన్నీ కూడా భాగమే కదా అని పెట్టానండి. సెల్ఫీ వీడియో తీయడం వల్ల అది అలా వచ్చింది. తర్వాత బిల్వపత్రి చెట్టు దగ్గరకు వచ్చా, అంటే మారేడు చెట్టు దగ్గర కూడా నేను ఆ మారేడు చెట్టుకు కూడా పసుపు కుంకుమ పెట్టి ధూపం వెలిగిస్తాను. దీపం అంటే శ్రావణ మాసంలో కార్తీక మాసంలో వెలిగిస్తానండి. ధూపం అయితే వెలిగిస్తాను. శుక్రవారం రోజు కూడా ఇక్కడ దీపం వెలిగిస్తా. ఈరోజు మాత్రం ధూపం ఒకటి వెలిగించి ఇక్కడ కూడా నేను ఇలా దండం పెట్టుకుంటానన్నమాట. మారేడు చెట్టు దగ్గర కూడా ఇంట్లో మారేడు చెట్టు ఉంటుంది కాబట్టి ఫస్ట్ నుంచి నేను ఇలానే చేస్తా. చాలా పుణ్యం, మారేడు చెట్టు దగ్గర పూజ చేసుకునే అదృష్టం ఎవరికి దొరుకుతుందో చెప్పండి. అది నాకే దొరికిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇలా ఉంటుందండి. ఇంక ఇక్కడ కూడా పూజ ఇలా చేసేసుకున్నాను అనమాట. సెల్ఫీ వీడియో పదే పదే చెప్తున్నా. ఇంకా మొత్తానికైతే ఇక్కడ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా అలా ఒక చిన్న గిన్నెలో మీది నీళ్ళు ఉంచుతానండి నేను. ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే లోపల వచ్చేసి ఇంకా ఇంట్లో కూడా నేను ఈశాన్య మూలకి ఇలా రాగి గిన్నెలో నీళ్ళు పెట్టుకుంటాం కదా, మీది నీళ్ళు పెట్టుకుంటే ఇలా చాలా మంచిది, లక్ష్మీ స్థానం అనమాట అది. అందుకని ఇది కూడా నేను కుడి చేత్తోటే వేసాను, ఎడమ చెయ్యి అనొద్దండి ప్లీజ్, సెల్ఫీ వీడియో కాబట్టి అలా కనిపిస్తుంది. దాంట్లో పసుపు కుంకుమ జవ్వాది పౌడర్ గంధం అక్షింతలు ఎర్రటి పువ్వు వేసి ఇలా మూలకి పెట్టుకుంటామన్నమాట. ఇలా వేసి పెడతాను. ప్రతిదీ కూడా కుడి చేత్తోటే చేశానండి, ఎడమ చెయ్యి అని అస్సలు అనుకోవద్దు ప్లీజ్ అండి. సెల్ఫీ వీడియో ఎందుకంటే vlog తీసుకోవాలని పట్టుదలతోటి తీసుకున్నాను నేను ఒక్కదాన్ని, ఎవరి హెల్ప్ లేకుండా. ఇలా వేసేసి ఇలా మూలకైతే పెట్టి ఉంచుతా. ఒక బండ పెట్టుకున్నాను నేను మూలకి, ఈశాన్య మూలకి, ఎందుకంటే మనం ఊడ్చినప్పుడు చీపురు తలగకుండా ఉంటుందని ఆ బండ పెట్టి ఆ బండ మీద పెట్టుకుంటానండి నేను. ఇట్లా పెట్టి చక్కగా నమస్కారం చేసుకొని ఇంకా వీలైతే ధూపం కూడా వేసుకోవచ్చండి. నేను ధూపం వేయట్లేదు ఈరోజు, ఇక్కడ ఫ్రైడే రోజు వేస్తా, అప్పుడప్పుడు వేస్తానే ఉంటా, ఒక్కొక్కసారి మాత్రమే వేయను అనమాట. ఎప్పుడు పూజ చేసినా నేల మీద కూర్చోవద్దండి, ఏదన్నా పట్ట లాంటిది ఏదన్నా వేసుకొని మ్యాట్ మీద కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసిన ఫలితం ఉండదు మనం నేల మీద కూర్చుంటే. ఇంక ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయింది కదా, ఇంకా బొగ్గులు తీసుకున్నాను. ఇంక ఈ బొగ్గులు వేడి చేసుకుంటాను అనమాట. ఇవి వేడైన తర్వాత ఇంకేం చేస్తానో చూడండి. ఇలా ఇవన్నీ బాగా వేడి కావాలి. చూసారు కదా సాంబ్రాణి గుగ్గిళ్ళం ఇది.
చాలా మంచిదన్నమాట ఇలా వేసుకుంటే. మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అమావాస్య పౌర్ణమికి అయితే నేను కంపల్సరీ వేస్తా. ఉదయం సాయంత్రం వేస్తానన్నమాట. కానీ పూజ అంతా అయిన తర్వాత వేసుకుంటానండి. ఇది గుగ్గిలం, ధూపం ఇంకా పసుపు కలిపి ఇలా వేసుకుంటానన్నమాట నేను. నాకు చాలా ఇష్టం ఇలా ఇలా వేసుకోవడం వల్ల మనకి ఇంట్లో చాలా మంచిది. పిల్లలు ఉన్న దగ్గర ఎలాంటి కూడా చెడు ప్రభావం అనేది మన ఇంట్లోకి చూపకుండా ఉంటుందన్నమాట. అందుకే ఫస్ట్ నుంచి అమ్మ ఇట్లా చెప్పింది, ఇట్లానే చేస్తా, అదే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇల్లంతా కూడా నా మిషన్లతో సహా అన్నిటికీ ఇట్లా ధూపం అనేది వేసుకుంటా. రెండు రూమ్లలో కూడా ఇలాగే వేసుకుంటానండి నేను ధూపం. చాలా మంచిది. మంగ రోజు వేసుకున్నా ఇంకా మంచిది, రోజు కాకపోయినా మంగళవారం శుక్రవారం వేసుకుంటే చాలా మంచిది. నేను ఇప్పుడు వేస్తా, మళ్ళీ సాయంత్రం సంధ్యా సమయంలో కూడా ఖచ్చితంగా ధూపం వేసుకుంటానండి నేను. అలా నేర్పిందనమాట అమ్మ. అమ్మ చెప్పిన పద్ధతులన్నీ మర్చిపోకుండా ఇట్లానే చేసుకుంటా అండి నేనైతే. ఇట్లానే వేస్తా. ఇప్పుడు ఈ రూమ్లో కూడా వేస్తున్నాను అనమాట. చాలా మంచిదండి ఇలా వేసుకుంటే, తప్పకుండా వేసుకోండి. రోజు కాకపోయినా శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా వేసుకోండి. మీకు మార్నింగ్ తీరకపోతే ఈవినింగ్ అయినా వేసుకోండి. ఇంకా ఆ రూమ్లోనే పెట్టేస్తాను అనమాట. అది మొత్తం వేసి కూడా ఇంకా కొంచెం తీసుకొద్దామని ఇంకా ముందు రూమ్లోకి వెళ్ళాను నేను. గుగ్గిళ్ళం ఇంకా కొంచెం వేసాను, ఈ రూమ్లో కూడా వేస్తా. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలా ఇల్లంతా మంచి స్మెల్ ఉంటే కూడా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, అంతా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇట్లా వేస్తాను. ఇండ్లు తుడిచేటప్పుడు కూడా చక్కగా దొడ్డుప్పు పసుపు వేసి నేను తుడుస్తానండి. శుక్రవారం మంగళవారం అయితే కంపల్సరీ. ఇంకా ఇలా ఎంత ధూపం వేసేస్తున్నాను. ధూపం వేసేసి ఇంకా ప్రశాంతంగా మిషన్ పెట్టుకొని ఇంకా మిషన్ కుట్టుకుంటాను అనమాట నేను పిల్లలు వచ్చేదాకా అనమాట. వంట పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా.
ఇప్పుడు పూలన్నీ మాల కట్టుకుంటానండి. ప్రతిరోజు కూడా నాకు పూజ హడావుడిగా చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదండి. కొంచెం లేట్ అయినా సరే పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకుంటేనే నాకు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. వీడియో కంటిన్యూగా చూడండి. పువ్వులు మాలలుతున్నా అండి. నాకు ఎందుకో ఎక్కువ పువ్వులు పెడితేనే పూజ గదిలో దేవుడి పటాలకి నాకు బాగా ఇష్టం అనమాట. ఎక్కువ పువ్వులు ఉండాలి. పువ్వులు లేని రోజు మాత్రమే ఓన్లీ పత్రి ఆకు ఒకటే పెడతాను. నాకు నిండుగా కనబడితే ఇష్టం అండి దేవుడి ఫోటోలో. విగ్రహాలు పెట్టుకుంటారు కొందరు. నేనైతే విగ్రహాలు ఏం పెట్టుకోనండి. ఎందుకంటే మా సొంత ఇంటి కాడ నాకంటూ ఒక ఇల్లు మంచిగా నేను అనుకున్నలాగా ఇల్లు అయినప్పుడు నేను విగ్రహాలు పెట్టుకొని చేసుకుందాం అనుకుంటున్నా. అందుకే ఓన్లీ దేవుడి ఫోటోలు ఒకటే పెట్టుకుంటా అండి నేను. నాకు చాలా ఇష్టం అండి వినాయకుడి పూజ అంటే నాకు చాలా ఇష్టం. నేను నవరాత్రులప్పుడు కూడా నేను తొమ్మిది రోజులు ఇంట్లోనే గణపతిని పూజించుకుంటా అండి. ఇంట్లోనే పెట్టుకుంటా గణపతిని. తొమ్మిది రోజులు కూడా ఇంట్లో పెట్టుకొని ఇష్టంగా పూజించుకుంటా నేను. చాలా నాకు అప్పుడైతే నేను ఫుల్ బిజీ ఉంటాను అనమాట నవరాత్రులప్పుడు. ఇంట్లో తొమ్మిది రోజులు గణపతి తోటి నాకు సరిపోతుంది. ఆయన పొద్దున్నే లేవడం, మంచిగా ఇల్లు శుభ్రం చేసుకోవడం, పొద్దున్న సాయంత్రం నైవేద్యం పెట్టడం నాకు చాలా ఇష్టం అనమాట గణపయ్య అంటే. ఎందుకంటే నేను ఈ ఊరు వచ్చినప్పుడు చాలా కష్టాలలో వచ్చినండి. నన్ను కొంచెం గండంలో నుంచి గట్టెక్కించిందంటే వినాయకుడే అని నాకు నమ్మకం అండి. అందుకే నేను గణపయ్య పూజ బాగా చేసుకుంటా అండి. నాకు నమ్మకం. ఇక్కడ నేను గుడికి వెళ్తా కదా, అక్కడ వెలిసిన దేవుడు అండి గణపయ్య. చాలా నమ్మకం నాకు. అందుకే గణపయ్య పూజకి నేను వెనకడుగు వేయను, ఇష్టంగా చేసుకుంటా ఆయనకి. కరెంటు పోయింది. అమ్మవారికి దండ తయారైపోయింది. ఇప్పుడు ఇవి గరక పూసలు తీస్తా, పదకొండు పూసలు. ఎలా తీయాలో చూపిస్తాను మీకు నేను.
ఇదిగోండి ఇలా ఒకటొకటిగా ఇట్లా మనం ఇలా తీసి పెట్టుకోవాలి. పదకొండు పెడతా నేను, తొమ్మిది కానీ పదకొండు కానీ ఎక్కియొచ్చు వినాయకుడికి. ఇదిగోండి పదకొండు పూసలు, పదకొండు చేసే గరక పూసలు ఇవి ఇట్లా కట్టకట్టి దేవుడికి గణపయ్యకి ఎక్కిస్తాను అనమాట. చాలా ఇష్టం ఆయనకి. నువ్వు ఎన్ని నైవేద్యాలు పెట్టు పెట్టకపోయినకి గరక ఒక్కటి పెట్టి పూజించితే చాలా ఇష్టం అనమాట.